Hi viewers, welcome to Sardak One. ఒకప్పుడు ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం ఏది అని అడిగితే చైనా అని సమాధానం చెప్పేవాళ్ళం. కానీ ఇప్పుడు అత్యధిక జనాభా కలిగిన దేశంగా భారత్ అవతరించింది. ఒకప్పుడు భారీ జనాభాతో ఇబ్బంది పడిన చైనా One Child విధానం అమల్లోకి తెచ్చింది. ఈ విధానాన్ని 1980 నుంచి 2015 వరకు అమలు చేశారు. ఈ క్రమంలో డ్రాగన్ దేశం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. ఈ క్రమంలోనే చైనా జనాభా తగ్గుతూ వస్తుంది. జనవరిలో National Bureau of Statistics Asia ఒక నివేదిక విడుదల చేసింది. చైనా జనాభా 2024లో 1.39 మిలియన్లు తగ్గి 1.408 మిలియన్లకు చేరుకుందని ప్రకటించింది. ఇది 2023లో 1.409 మిలియన్లుగా ఉంది. దేశంలోనే మొత్తం జనాల సంఖ్య 9.54 మిలియన్లుగా ఉంది. ఇది 2023లో 9.02 మిలియన్లుగా ఉందని ఆ నివేదిక పేర్కొంది. జననాల రేట్లో 2023లో 1000 మందికి 6.39 ఉండగా ఇది 2024లో 1000 మందికి 6.77కి చేరింది. కొద్ది సంవత్సరాలుగా డ్రాగన్ దేశం జనాభా తగ్గుతూ వచ్చింది. దీంతో ఆ దేశంలో వృద్ధుల సంఖ్య పెరిగింది. యువత సంఖ్య భారీగా తగ్గింది. యువత సంఖ్య భారీగా తగ్గడం వల్ల ఆ దేశ వృద్ధి రేటు క్షీణించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే 2016లో One Child విధానాన్ని చైనా ఎత్తేసింది. అయినప్పటికీ జనాభా పెరగడం లేదు. చైనీయులు ఒకరికంటే ఎక్కువగా కనడం లేదు. దీంతో ఎలాగైనా జనాభా పెంచాలని ఆ దేశం టార్గెట్గా పెట్టుకుంది. ఇందులో భాగంగా కండోమ్లపై పన్ను విధించడానికి సిద్ధమైంది. జనవరి 2026 నుంచి ఈ పన్ను అమల్లోకి రానుంది. కొత్తగా సవరించిన విలువ ఆధారిత పన్ను చట్ట ప్రకారం చైనా పౌరులు కండోమ్లతో సహా అన్ని గర్భనిరోధక వస్తువులపై 13% పన్ను చెల్లించాల్సి ఉంటుంది. చైనా తీసుకున్న ఈ నిర్ణయంతో జనాభా పెరుగుతుందో లేదో చూడాలి.